కొండగట్టు క్షేత్రంలో నేటి నుంచి చిన్న హనుమాన్ జయంతి వేడుకలు ప్రారంభమయ్యాయి. వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చిన భక్తులు దీక్ష విరమించి స్వామివారిని దర్శించుకున్నారు. రద్దీ దృష్ట్యా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ అధికారులు తగిన వసతులు కల్పించారు. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ ఏర్పాట్లను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. జగిత్యాల జిల్లా మల్యాల మండలం కొండగట్టు అంజన్న ఆలయంలో నేటి నుంచి హనుమాన్ చిన్న జయంతి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. నేటి నుంచి 3 రోజుల పాటు జరిగే వేడుకలకు ఉమ్మడి రాష్ట్రంతో పాటు ఇతర రాష్ట్రాల నుండి లక్షలాది మంది భక్తులు తరలివచ్చి మాల విరమణ చేయనున్నారు. భక్తుల సౌకర్యార్థం ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. నేటి నుంచి జయంతి వేడుకలు ముగిసే వరకు ఆంజనేయ స్వామికి ఆర్జిత సేవలను రద్దు చేశారు. భక్తుల సౌకర్యార్థం 5 లక్షల లడ్డూ ప్రసాదంతో పాటుగా ఎప్పటికప్పుడు పులిహోర తయారు చేసే విధంగా ఏర్పాట్లు చేశారు. భక్తుల పవిత్ర స్నానాల కోసం కోనేటిలో జల్లు స్నానాలు, తాత్కాలిక మరుగుదొడ్లు, బాత్రూంలు ఏర్పాటు చేశారు. 800 మంది పోలీసు సిబ్బందితో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. విశాలమైన పార్కింగ్ సౌకర్యం, వైద్య సిబ్బంది, వేసవి దృష్ట్యా చలువ పందిళ్లు, లైటింగ్ను ఏర్పాటు చేశారు.
రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామరణే జై శ్రీరామ్. స్వామివారి ఇక్కడ ప్రతిరోజు మనం చిన్న మీదకి పెద్దల మీదకి 40 రోజులు గ్యాప్ ఉంటుందండి. చిన్న మీదలో 3 రోజులు ఉత్సవాలు జరుగుతుంటాయి. ఈశాలో కూడా యజ్ఞం జరుగుతుంటాయి. ఏకుండంతో ప్రతిరోజు మన స్వామివారి వేల మంది మా దర్శనం తీసుకుంటారు. ఈ స్వామి కూడా రోజు 30 నుంచి 40 వేల మంది వచ్చేసి స్వామివారికి అనుకున్న కూడా నెరవేర్చుకొని మాల విరమణ చేసుకొని వాళ్ళు వెళ్ళిపోతుంటారండి. మనకు అయ్యప్ప దీక్షలు ఎలా జరుగుతాయో ఇక్కడ మన కొండగట్టు ఆంజనేయ స్వామి కూడా దీక్షలు అలా జరుగుతాయి. 3 రోజులు స్వామివారికి స్పెషల్ అభిషేకాలు చేసుకుంటారు. ఇది కాకుండా కూడా అక్కడ మన విదేశాల్లో కూడా 3 రోజులు ఉత్సవాలు జరుగుతున్నాయి. జనం వాళ్ళు అనుకుని కూడా నెరవేరిన తర్వాత మాల విరమణ చేసుకుంటే ఉత్సవం చేసుకుంటారండి. ప్రతిరోజు వచ్చి పూజలు చేసుకుంటే వాళ్ళకి ఎన్నో కోరికలు నెరవేరుతాయి అనుకుంటూ.
కొండగట్టులో 3 రోజుల పాటు జరిగే చిన్న హనుమాన్ జయంతి ఉత్సవాల ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ పరిశీలించారు. భక్తుల కోసం కల్పించిన వసతులు తదితర వివరాలను అడిగి తెలుసుకున్నారు. మాల విరమణ కోసం అధిక సంఖ్యలో భక్తులు తరలి రానున్న నేపథ్యంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. మెడికల్ క్యాంపుల ద్వారా భక్తులకు ORS ప్యాకెట్లు అందజేయాలని సూచించారు. అనంతరం కోనేరును పరిశీలించారు. కోనేరులోని నీటిని ఎప్పటికప్పుడు మార్చాలని ఆదేశించారు. కలెక్టర్ వెంట జగిత్యాల ఆర్డీఓ మధుసూదన్, డీఎస్పీ రఘుచందర్, కొండగట్టు ఆలయ అధికారులు, జిల్లా పంచాయతీ అధికారి మదన్ మోహన్, వివిధ శాఖల అధికారులు ఉన్నారు.
చిన్న జయంతి ఉత్సవాలు మనకి 13వ తారీఖు నుంచి 14వ తారీఖు దాకా మనం జరుపుకోవడం జరుగుతూ ఉన్నాం. సో సుమారుగా 2.5 లక్షల నుంచి 3 లక్షల మంది భక్తులు వస్తారని, స్వాములు భక్తులు కలిపి వస్తారనేది అంచనా ఉంది. సో దీనికి సంబంధించి మనం మొట్టమొదటిగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున సుమారుగా 1000 మంది పోలీసుల్ని మనం క్రౌడ్ మేనేజ్మెంట్ కోసం, క్రౌడ్ కంట్రోల్ కోసం మనం డిప్లాయ్ చేయడం జరిగింది. ఇది కాకుండా నెక్స్ట్ ఇంపార్టెంట్ శానిటేషన్ పరంగా మనం 300 మంది శానిటేషన్ ఎక్స్క్లూజివ్లీ టెంపుల్ సరౌండింగ్స్లో మనం డిప్లాయ్ చేయడం జరిగింది. సో వీళ్ళందరూ కూడా షిఫ్ట్ వైజ్ వర్క్ చేస్తారు. సో ఇది మార్నింగ్ ఈవినింగ్ వర్క్ చేసినట్టు కాకుండా 24/7 8 hours షిఫ్ట్లో వర్క్ అవుతూ ఉంటాయి. అండ్ వీళ్ళ మీద సూపర్వైజర్స్ ఉన్నారు, వాళ్ళు 12 hours shift కూడా వర్క్ చేస్తూ ఉంటారు. ఇది కాకుండా కూడా మనకి భక్తులందరూ వస్తారు కాబట్టి మనకి చలివేంద్రాలు అనేది 6 ఏర్పాటు చేయడం జరిగింది అది మున్సిపాలిటీస్ తరఫున. ఇది కాకుండా మనకి శుద్ధ జల కేంద్రాలు అనేది ఈ కొండ మీద ఒక 5 ఉన్నట్టు ఉన్నాయి. ఇది కాకుండా టెంపుల్ వాళ్ళు కూడా ఒక సుమారుగా ఏంటంటే మీరు చూసుకుంటుంటే ఎక్కడైనా కూడా డ్రింకింగ్ వాటర్ పరంగా మజ్జిగ లేదా డ్రింకింగ్ వాటర్ పరంగా కూడా మనకి ఎవ్రీ 100-150 మీటర్స్లో ఒక దగ్గర ఉన్నాయి. అండ్ ఇది కాకుండా ఇంకొక 6 మెడికల్ టీమ్స్ అనేవి మనం రెడీగా పెట్టుకోవడం జరిగింది. అండ్ ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ కూడా కోతులు కూడా మనతో పాటు మంకీస్ కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఒకవేళ క్రౌడ్ ఎక్కువ వస్తారు కాబట్టి అవి ఏమైనా అగ్రెసివ్గా బిహేవ్ చేసినా లేకపోతే ఏమైనా ఎక్కడైనా స్క్రాచింగ్స్ కానీ గట్రా ఏమైనా జరిగినా కూడా మళ్ళీ వీళ్ళు ఎక్కడికో వెళ్ళి ఇబ్బంది అవ్వకుండా ఉండడం కోసం ఇక్కడనే మనకి సంబంధించిన anti rabies vaccines and medicines, injections కూడా మనం ప్రతి మెడికల్ టీమ్ దగ్గర కూడా పెట్టడం జరిగింది. అండ్ టెంపరేచర్స్ కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనకి హీట్ స్ట్రోక్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని దానికి సంబంధించిన మెడిసిన్స్ అండ్ ORS packets అవన్నీ కూడా 6 మెడికల్ టీమ్స్ కూడా పెట్టడం జరిగింది. సో ఇది కాకుండా కూడా మనము ఎక్స్ట్రా మ్యాన్ పవర్ని మనం ఎక్కడైతే దర్శనం కౌంటర్స్ దగ్గర లేకపోతే స్పెషల్ టికెట్స్ దగ్గర కూడా అంతా ఎక్స్ట్రా మ్యాన్ పవర్ పెట్టడం జరిగింది.